హాయ్ ఆల్, ఎలా ఉన్నారు? ఆదివారం కదా, కథ చెప్పుకుందామా? ఇవాళ మన టాపిక్ వచ్చేసి, ఇప్పుడు మీరు చూస్తున్నది శివలింగమే, కానీ శివలింగం ఆకారంలో లాగా కాకుండా ఇలా ఉంది. దీని పేరు శ్రీకాళహస్తీశ్వర లింగం. ఇది ఇలా ఎందుకుంది, ఏంటి దీని విశేషం అని తెలుసుకుందామా? అనగనగనగా స్వర్ణముఖి నదీ తీరంలో ఉన్న శివలింగం. ఒక సాలెపురుగు దానికి తోచినట్టుగా శివయ్య మీద తనకున్న భక్తంతా చూపించాలనేసి ఆయన చుట్టూ చాలా అందంగా గూడు కట్టేదంటండి. చూడ్డానికి ఏంటంటే ఏదో తెరలాగా ఉండేది స్వామి మీద మొత్తం ఆ గూడు. అయితే నైట్ అంతా ఇది కట్టేదా, తెల్లారేసరికి ఒక పాము వచ్చేది. నేను నా శివయ్యకు అందంగా అలంకారం చేస్తాను అనేసి ఈ పాము ఆ బూజు మొత్తం తొలగించేసి అది మనులతోటి రత్నాలతోటి శివయ్యకు అభిషేకం చేసేదంట. ఇది ఇలా అభిషేకం చేసి వెళ్ళిన తర్వాత ఒక ఏనుగు వచ్చేది. ఆ ఏనుగు నేను నా శివయ్యకి చాలా చక్కగా పూజ చేసుకుంటాను అని చెప్పి తొండం నిండా నీళ్లు పట్టుకొని వచ్చి శివయ్య మీద అభిషేకం చేసేది. ఇది చేసే అభిషేకానికి అన్నీ కొట్టుకుపోయాయి. సో ఒకరికి తెలియకుండా ఒకరు ఎవరు చేస్తున్నారు ఇదంతా అని తెలుసుకోవాలని వారి మీద పగబట్టాయన్నమాట. తెల్లారి లేచేసరికి పాము, ఏనుగు, సాలీడు ఎదురయ్యాయి. సో పాము ఏనుగు తొండంలోకి దూరి ఏనుగుకి హాని కలిగేలా చేద్దామనుకుంది. కాకపోతే ఏనుగు ఆ బాధను తట్టుకోలేక అక్కడున్న ఒక రాయికి తన తలను మోదుకొని చనిపోయింది. పాము కూడా చనిపోయింది. వీళ్ళిద్దరి పెనుగులాటలో సాలెపురుగు కూడా చనిపోయింది. కాకపోతే మన శివయ్య బోలాశంకరుడు కదా, వీరు ఎలా చూపించినా వారి భక్తిని మాత్రం ఆయన స్వీకరించాడు. వారి ముగ్గురిని తనలో ఐక్యం చేసుకున్నాడు. ఇక ఈ శివలింగాన్ని గమనించినట్లయితే శ్రీ సాలీడు, కాల సర్పము, హస్తి ఏనుగు, ఈ ముగ్గురిని తనలో ఐక్యం చేసుకున్నది ఎలాగే అంటే, మొదలలో సాలెపురుగు ఆకారం కనిపిస్తుంది, మధ్యలో ఏనుగు దంతాలు కనిపిస్తాయి, పైన నాగుపాము పడగా కనిపిస్తుంది అన్నమాట. ఇంకొక కథనం ప్రకారం తిన్నడు అనే బోయవాడు, ఇతను శివయ్యకి జింక మాంసం తెచ్చి నైవేద్యంగా పెట్టేవాడు. నోటితో నీరు తెచ్చి అభిషేకం చేసేవాడు. చేతిలో జింక ఉండేది కదా. ఇతడి భక్తికి పొంగిపోయిన శివయ్య ఒకసారి ఇతనికి పరీక్ష పెడదాం అనుకున్నాడు. తన కంటి నుండి రక్తం వచ్చేలాగా చేశారు. అయ్యయ్యో, నా శివయ్య కంటికి ఏదో అయిందని చెప్పి గబగబా తిన్నడు తన కన్నును తీసి పెట్టాడంట. వెంటనే ఇంకో కన్ను నుండి కూడా రక్తం వచ్చేలా చేశాడంట. అప్పుడు చేసేదేమీ లేక తన కాలిని ఆనవాలుగా పెట్టుకొని రెండవ కన్ను కూడా పీకి శివయ్యకి అలంకారం చేశాడంట. అతని భక్తికి మెచ్చిన శివయ్య అతడిని తనలో ఐక్యం చేసుకున్నారంట. శ్రీకాళహస్తి పంచభూతలింగ క్షేత్రాల్లో వాయులింగానికి ప్రసిద్ధి చెందిన క్షేత్రం. సరిగ్గా గమనిస్తే స్వామివారి నుండి వచ్చే గాలికి ఆ లోపల గర్భగుడిలో ఉన్న దీపాలు కదలడం మనం చూడవచ్చు. జై శ్రీరామ్.